నమస్తే, నేను మీ నగేష్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు rayalaseema వాసులకు పెద్ద రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. అది ఏంద్రా అంటే, కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలి అని సుమారు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి rayalaseema ప్రాంత వాసులు ఏదైతే కలగంటున్నారో ఆ కలలను శాశ్వతంగా సమాధి చేశారు. అది ఎలాగరంటే, మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల వేదికగా న్యాయశాఖ మంత్రి, ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాలకు చెందిన శాసనసభ్యుడు ఎన్ఎండి ఫరూక్ గారి ద్వారా కర్నూలులో హైకోర్టు బెంచ్ పెట్టడానికి ఒక ప్రతిపాదన చేయించి ఆ ప్రతిపాదనకు అసెంబ్లీలో ఆమోదముద్ర వేయించారు. ఈ ప్రతిపాదనకు rayalaseemaకు చెందిన తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఎమ్మెల్యేలు సిగ్గు లేకుండా చప్పట్లు తెరిచి కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలా, మేము సంతోషిస్తామని చెప్పి అసెంబ్లీలో మాట్లాడడం, సంబరాలు చేసుకుంటున్నారు. ఈ కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలనే కోరిక దాదాపు డెబ్బై సంవత్సరాలుగా rayalaseema ప్రాంత ప్రజలకు ఉంటే దాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ysjaganmohanreddy గారు సాకారం చేయడంలో భాగంగా కర్నూలును న్యాయ రాజధాని చేసి అక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే ఇందుకు సంబంధించిన భూసేకరణ కూడా పూర్తయింది జగన్నాథ గట్టు అనే ప్రాంతంలో. అలాగే ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేయడానికి తెలుగుదేశం పార్టీ అంతర్గతంగా అంటే తెర వెనుక నుంచి న్యాయ వివాదాలు సృష్టించడంతో సరే హైకోర్టు ఏర్పాటు లేట్ అవుతుందనే ఉద్దేశంతో అక్కడ మానవ హక్కుల కమిషన్, వక్ఫ్ ట్రిబ్యునల్, అలాగే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి, అలాగే సిబిఐ కోర్టు వీటిని ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక rayalaseemaకే చెందిన ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఈ కర్నూలులో హైకోర్టు ఏర్పాటు అనే ఒక కోరికను శాశ్వతంగా చిదిమివేస్తూ మేము కర్నూలులో హైకోర్టు పెట్టాలనే ప్రతిపాదనను శాశ్వతంగా సమాధి చేస్తున్నాం, అక్కడ హైకోర్టు బెంచ్ మాత్రమే పెడతామని చెప్పేసి అసెంబ్లీలో బిల్లు పెట్టించి ఆ బిల్లు పాస్ చేయించారు. అంటే ఇక భవిష్యత్తులో rayalaseemaలో హైకోర్టు అనేది ఏర్పాటయ్యే అవకాశమే లేదు. దీంతోపాటు ఇప్పుడు ఈ నెల పదమూడవ తేదీ హైకోర్టులో మద్దిపాటి శైలజ అనే వ్యక్తి ఒక పిటిషన్ దాఖలు చేశారు. కర్నూలులో హైకోర్టు ఉండగా ఈ అమరావతిని రాజధాని అని చెప్తున్నారు, హైకోర్టు అక్కడ ఉంటే శాసనసభ ఇక్కడ ఉంటే ఎలా, హైకోర్టును కూడా అమరావతిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ వివాదాన్ని సంబంధించి మరో పిటిషన్ దాఖలు చేశారు. సో అప్పుడు హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వివాదానికి సంబంధించి అఫిడవిట్ ఏమనింది. ఆ అఫిడవిట్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, అది ఈ నెల పదమూడవ తేదీన కర్నూలులో ఉండే లోకాయుక్త, మానవ హక్కుల కమిషన్ కార్యాలయాలను అమరావతికి షిఫ్ట్ చేయబోతున్నాం, ఇందుకు సంబంధించి చట్ట సవరణ చేయబోతున్నామని చెప్పేసి ఈ నెల పదమూడవ తేదీ హైకోర్టుకు అఫిడవిట్ వేసింది. ఇది ఇలా ఉంచితే రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో అలా అఫిడవిట్ వేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ వేదికగా మొన్న రెండు రోజుల క్రితం ఏం చెప్తారు, కర్నూలులోనే లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ను కంటిన్యూ చేస్తాము అని చెప్పేసి ఆయన చెప్పారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా హైకోర్టులో ఈ అఫిడవిట్ దాఖలు చేసి ఉంటుందా? ఇది ఎవరిని ఏమార్చడానికి ప్రభుత్వము, ముఖ్యమంత్రి ఈ రకంగా డ్యూయల్ గేమ్ ఆడుతున్నారు? అంటే కర్నూలులో హైకోర్టు పెట్టబోము, అక్కడ హైకోర్టు బెంచ్ మాత్రమే పెట్ట పెడుతున్నాము అని చెప్పడంతోనే రాయలసీమలో ప్రత్యేకించి కర్నూలు, కడప, అనంతపురం జిల్లాల్లో పెద్ద ఎత్తున ప్రజలు తీవ్ర నిరసనలు వ్యక్తం చేశారు. దీంతో ప్రభుత్వం వెనక్కు తగ్గి కంటి తుడుపు చర్యగా, అంటే కొన్ని రోజులు ఈ అంశాన్ని ఏమార్చే విధంగా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో అక్కడ కర్నూలులో లోకాయుక్త, హెచ్ఆర్సి మేము కంటిన్యూ చేస్తామని చెప్పారు. అసలు రాయలసీమలో హైకోర్టు ఏర్పాటు చేయాలనే ప్రతిపాదననే రంగుబూసి మసిబూసి మారేడుకాయ చేసి దాన్ని సమాధి చేసి ఇక్కడ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పినప్పుడే రాయలసీమ ఎమ్మెల్యేలు తీవ్రంగా తిరగబడాల్సింది పోయే ఇప్పుడు ఇక్కడ మానవ హక్కుల కమిషన్ ఇక్కడే పెడతారంట, ఆ తర్వాత లోకాయుక్త ఇక్కడే ఉంటుందంట అని చెప్పి చప్పట్లు కొడుతూ సంబరాలు చేసుకుంటున్నారు సిగ్గు మానం లేకుండా. ఇప్పుడు గడిచిన ఎన్నికల్లో అంటే ఇరవై ఇరవై నాలుగు శాసనసభ లోక్సభ ఎన్నికల్లో రాయలసీమలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఎప్పుడు రానటువంటి సంఖ్యలో అసెంబ్లీ సీట్లు వచ్చాయి. ఇక్కడ మొత్తం యాభై రెండు అసెంబ్లీ సీట్లు ఉంటే రాయలసీమ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి మూడు, జనసేన పార్టీకి రెండు, తెలుగుదేశం పార్టీకి నలభై స్థానాలు వచ్చాయి. రాయలసీమలో తెలుగుదేశం పార్టీ నలభై స్థానాలు గెలవగలిగింది అంటే అది నిజంగా చంద్రబాబు నాయుడు గారు కూడా కలలో ఊహించి ఉండరు. రాయలసీమ ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చారు. కూటమి మొత్తానికి నలభై ఐదు స్థానాలు ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు స్థానాలు ఇచ్చారు. కనీసం చంద్రబాబు నాయుడు గారికి ఈ కృతజ్ఞతన్నా కూడా లేకుండా రాయలసీమ నుంచి, కర్నూలు నుంచి హైకోర్టును అమరావతికి తరలిస్తూ రాయలసీమ ప్రజలకు మంచి బ్రహ్మాండమైన రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఇంతకంటే అన్యాయం, మోసం, ద్రోహం ఏమన్నా ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు? రాయలసీమ ప్రజలు కూడా ఈ అన్యాయం గురించి ఆలోచించాలా, గొంతెత్తాలా?